హాయ్ అందరికీ, ఈరోజు మేము చికెన్ కర్రీ చేసుకుంటున్నాం. చూసేయండి. ముందుగా చికెన్ని ఫ్రెష్గా కడగాలి. అందులో 2 టేబుల్ స్పూన్ కారం, పసుపు, ధనియా పౌడర్, జింజర్ పేస్ట్, సాల్ట్ వేసుకోవాలి. కర్డ్ వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్ కర్డ్, ఆయిల్. బాగా మిక్స్ చేసుకోవాలి. 5 మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, మిర్చి కట్ చేసుకోవాలి. కొత్తిమీర అండ్ పుదీనా బాగా ఫ్రెష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. కడాయి పెట్టి కొంచెం ఆయిల్, బిర్యానాకు, చెక్క, బండపువ్వు, పచ్చి మిర్చి వేసుకొని కొంచెం వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక పుదీనా వేసుకోవాలి. పుదీనా కొంచెం కొంచెం అల్లం పేస్ట్ పచ్చివాసన పోయినాక వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి కొంచెం. ఇప్పుడు చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకోవాలి. హాయ్ చెప్పు చైత్రిక.
మేము chicken చేస్తున్నాం.
కుడక పొడి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కుడక పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ ఉంచాలి. కొత్తిమీరతో గార్నిష్ చేయడమే. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.